నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
Welcome to iDream News. This is Pavan. వరుసగా జరుగుతున్న హత్యలు ప్రజల్లో భయాందోళన గురి చేస్తున్నాయి. సో గత కొన్ని నెలల నుంచి ప్రతిరోజు ఏదో ఒక మర్డర్ జరుగుతూనే ఉంది. చట్టాన్ని అతిక్రమించి ఎవరో ఒకరు చంపుకుంటూనే ఉన్నారు. అది భార్యాభర్తలు కావచ్చు, ఆ స్నేహితులు కావచ్చు, ఇంకెవరైనా భూ వివాదాలు కావచ్చు, ఏదైనా కావచ్చు. వరుసగా ఇలాంటి హత్యలు ప్రజల్లో ఒక తెలియని భయాన్ని అయితే సృష్టిస్తుంది. ఎందుకు ఇలా మనుషులు మృగాల్లా మారుతున్నారు అని చెప్పేసి. తాజాగా జగిత్యాలలోని మరో మర్డర్ కేసు కూడా సంచలనం సృష్టిస్తోంది. తన కన్న కూతురిని ఒక యువకుడు వేధిస్తున్నాడని చెప్పేసి గత కొద్ది రోజులుగా వాళ్ళు ఓపిక పడుతూనే ఉన్నారు. కానీ ఒకరోజు సడన్ గా తన ఇంటికి వచ్చాడని చెప్పేసి తండ్రి ఇంకో ఇద్దరు స్నేహితులతో కలిసి దాడి చేయడం వల్ల అతడు బలి కావడం జరిగింది. సో దీని గురించి వివరాల్లోకి వెళ్తే మల్లేష్ అనే వ్యక్తి, సల్లూరు మల్లేష్ అనే వ్యక్తి, ఆయనకి ఇరవై ఆరు సంవత్సరాలు ఉంటాయి. గత కొద్ది రోజులుగా కిషన్ రావుపేటలో నివసిస్తున్న ఒక మహిళని ఆ ప్రేమ పేరుతో వేధించడం జరుగుతుంది. వెంట పడుతున్నాడు, నన్ను ప్రేమించు ప్రేమించు అని చెప్పేసి ఆమెని బ్లాక్మెయిల్ చేయడము, ఈ విధంగా అడ్డుకొని ఆ బలవంత పెట్టడము చేస్తున్నాడు. తండ్రికి కొద్ది రోజుల నుంచి ఆమె చెప్తూనే ఉంది. ఒక రోజు బరి తెగించి ఇంట్లోకి వచ్చాడు. ఏ ధైర్యంతో వచ్చాడో తెలియదు. ఇంటిలోకి వచ్చి రాగానే వెంటనే ఆమె సమాచారం వాళ్ళ తండ్రికి అందించింది. తండ్రి రాజిరెడ్డి అదేవిధంగా ఇంకో ఇద్దరిని వాళ్ళ స్నేహితుల్ని తీసుకొని వచ్చి ఇంటికొచ్చి అతడి మీద దాడి చేయడం జరిగింది. సో ఆ దాడిలో అనుకోకుండా ఆ మల్లేష్ అనే వ్యక్తి, ఇరవై ఆరు సంవత్సరాల వ్యక్తి చనిపోవడం జరిగింది. సో చనిపోయిన తర్వాత ఆ పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేశారు. అతడి మీద గతంలో కూడా కొన్ని ఇట్లా బ్లాక్మెయిల్ చేసిన కేసులు, ఆ మహిళలు హింసించిన కేసులు ఉన్నాయని చెప్పేసి అది బయటికి రావడం జరిగింది. ఈ విధంగా అదంటే చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని ఈ విధంగా చంపేయడం వల్ల ఇప్పుడు తన కూతురు ఒంటరిదైపోతుంది. తండ్రి కూడా జైల్లో ఉండాల్సిన పరిస్థితి. తన కూతురు పరిస్థితి ఇప్పుడు కూతురు బాగోగులు ఎవరు చూసుకుంటారు? సో అంటే చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకుండా చట్టానికి అతను అప్పచెప్పి స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకొని ఉంటే ఇప్పుడు మీరిద్దరు సంతోషంగా ఇంట్లో ఉండేవాళ్ళు. ఏదేమైనా సరే అంటే ఎందుకు ఈ విధంగా చట్టాన్ని అతిక్రమిస్తున్నారు? ఎందుకని ప్రజల్లో ఎలాంటి భావన? చట్టంలో మరి చట్టం దగ్గరికి వెళ్తే, పోలీసుల దగ్గరికి వెళ్తే న్యాయం జరగదు అనే భావన, లేదంటే ఆ కోపంలో కూతుర్ని హింసిస్తున్నాడన్న కోపంలో చేసిన ఆ తప్పుడు పని తెలియదు. కానీ గత కొద్ది రోజుల నుంచి ఇలాంటి మర్డర్ కేసులు ఎప్పటి నుంచో మనం వింటూనే ఉన్నాము. భార్య భర్తలను చంపడము, భర్తల భార్యలను చంపడము, ఆ కన్న కూతుర్ని చంపడము, కూతురు తల్లిదండ్రులను చంపడము. అంటే మనుషుల్లో ఈ బంధాలకి విలువలకి అస్సలు వాల్యూ లేకుండా పోయింది. ఎవరి విచక్షణ రహితంగా మరి ఇష్టం వచ్చినట్టు తాగడము, ఇష్టం వచ్చినట్టు డ్రగ్స్కి బానిస అవ్వడము, ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయని చెప్పేసి ప్రజలు కొంచెం భయాందోళనకు గురవుతుంది. మరి చూడాలి ఆ దీని గురించి అసలు మీ అభిప్రాయం ఏంటి?
ముఖ్యంగా అసలు ఆ తండ్రి ఆ మల్లేష్ అనే వ్యక్తిని చంపడం కరెక్టేనా? అసలు మీరేమనుకుంటున్నారు? లేదు పోలీసులకు అప్పచెప్పి కఠిన శిక్షలు చట్టానుసారంగా జరిగి ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని మా ఐ డ్రీమ్తో షేర్ చేసుకోండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.